ఓం నమో జగన్నాథాయ. అందరికీ నమస్కారం. భక్తి భావంతో నిండిన Telugu Devotional World ఛానల్కు హృదయపూర్వక స్వాగతం చెబుతున్నాను. ఈ పవిత్ర ప్రదేశంలో మనం దేవుళ్ల మహిమ, పురాణ గాథలు, ఆలయ రహస్యాలు, దివ్య చైతన్యం అన్నిటినీ మీ ముందుకు తీసుకురావడం మా ఆనందం. జగన్నాథ స్వామివారి కృప మన జీవితాల్లో శాంతి, సంపద, ఆరోగ్యం, ఆనందం నింపాలని కోరుకుంటూ మనమంతా కలిసి భక్తి మార్గంలో ఒక స్వల్ప ప్రయాణం ప్రారంభిద్దాం. Welcome to Telugu Devotional World channel. Jai Jagannath.
Jai Jagannatha. భక్తులారా, మీరు ఏదైనా ఒక ఆలయంలోకి అడుగు పెట్టగానే అద్భుతం, ఆశ్చర్యం, దివ్యత్వం మూడు భావాలు కలిసి మనసును కదిలిస్తాయి. కాని పూరి జగన్నాథ ఆలయం అది కేవలం ఒక ఆలయం కాదు. అది బ్రహ్మాండం దాచుకున్న రహస్యాల నిలయం. ఇక్కడ ఒక్కడే జగన్నాథుడు కాదు, ఆయనతో పాటు శాస్త్రం అర్థం చేసుకోలేని అద్భుతాలు. ఈ రోజు మనం ఈ దివ్య ప్రపంచంలోకి అడుగు పెడదాం. శతాబ్దాల చరిత్ర, వైదిక సూత్రాలు, పురాణాల మహిమ, నిర్మాణ అద్భుతాలు, ఇవన్నీ ఒక్కోటిగా తెలుసుకుందాం. జగన్నాథుని ఆవిర్భావ కథ. జగన్నాథ స్వామి కథ 5000 ఏళ్ల క్రితం ద్వారక కాలానికి వెళ్తుంది. శ్రీకృష్ణుడు భువిని విడిచిన తరువాత ఆయన శరీరం దహనం కాలేదని చెప్తారు. అది ఒక పవిత్ర హస్తం చేత నిరంతరంగా పర్యవేక్షించబడింది. ఓడిశా పురాణం ప్రకారం కృష్ణుని ప్రాణశక్తి ఒక దారు విగ్రహంలో ప్రవేశించిందట. రాజు ఇంద్రద్యుమ్నుడు స్వప్నలో ఆదేశం పొందాడు, నా రూపం స్వయంగా నీకు లభిస్తుంది, సరైన సమయాన్ని వేచి చూడు. ఆ తరువాతే జగన్నాథ స్వామి రూపం ప్రాప్తమైంది. మూగ శిల్పీ కథ. దేవతల రూపాలు చేసేది ఎవరమ్మా? శరీరాలు, చేతులు, కాళ్ళు ఎందుకు అసంపూర్ణంగా ఉన్నాయి? ఇది ఒక మాయాకథ కాకుండా ఒక ఆధ్యాత్మిక సత్యం. ఒకరోజు రాజు ధ్యానం చేస్తూ ఉండగా ఆలయానికి ఒక మూగ శిల్పి వచ్చాడు. ఆయన చెప్పాడు, నన్ను 21 రోజులు అనుమతించండి, నేను దేవతల రూపాలను చెక్కుతాను. కానీ ఒక షరతు, ఎవరూ తలుపు తెరవకూడదు. రోజులు గడుస్తున్నాయి. తలుపు వెనుక నుంచి ఎలాంటి శబ్దం లేదు. రాజు భయపడిపోయాడు. 15వ రోజుకే తలుపు తెరిచాడు. లోపల ఎవరూ లేరు. కాని మూడు దివ్యంగా ప్రకాశించే రూపాలు కనిపించాయి. జగన్నాథ, బాలభద్ర, సుభద్రమ్మ. ఆ శిల్పి ఎవరో ఎవరూ తెలుసుకోలేకపోయారు. అతను విష్ణువు స్వరూపం అని అంటారు. విగ్రహాలు ఎందుకు పూర్తిగా చెక్కబడలేదు? ఎందుకంటే ఇది దైవ రూపం. మనిషి శరీరమే కాదు, దేవుని రూపం కూడా ఆత్మతోనే పూర్తి. ఆలయ నిర్మాణ అద్భుతాలు. 1. గాలి దిశకు వ్యతిరేకంగా ఎగిరే జెండా. ఏ సంవత్సర కాలమైనా, ఏ సమయమైనా గాలి ఎటు వెళ్తే జెండా మాత్రం వ్యతిరేక దిశలో ఎగురుతుంది. శాస్త్రవేత్తలు కొలతలు తీసి చూశారు, కానీ కారణం చెప్పలేకపోయారు. 2. గోపురం నీడ ఎందుకు పడదు? పగలు, సాయంత్రం, ఉదయం ఏ సమయంలో చూసినా గోపురం నీడ నేలపై కనిపించదు. భూగోళ, కాంతి ప్రతిబింబ సూత్రాలు ఇక్కడ పూర్తిగా విఫలమవుతాయి. 3. పక్షులు ఎగరలేని దివ్యవలయం. గోపురం పైన ఒక్క పక్షి కూడా కూర్చోలేదు. డ్రోన్ ఎగరదు.
ఇది ఒక దైవచక్ర రక్షణ క్షేత్రమని పండితులు చెప్తారు. 4. సముద్ర శబ్దం ఆలయం లోపలకు రాదు. సముద్రం ఆలయానికి అతి దగ్గర, కానీ లోపల అడుగు పెట్టగానే అలల శబ్దం పూర్తిగా మాయం. బయటికి వస్తే భారీ శబ్దం. 5. 20 అడుగుల సుదర్శన చక్రం. ఎవడి కోణంలో చూసినా ఈ చక్రం మన వైపే చూస్తున్నట్టు కనిపిస్తుంది. 3D parallax సూత్రాలను కూడా ఇది తిరగదోడుతుంది. మహాప్రసాదం రహస్యం. మహాప్రసాదం ఎప్పుడూ లోటుపడదు. రోజుకు 2 లక్షల మంది వచ్చినా, 20 లక్షల మంది వచ్చినా ప్రసాదం పరిమాణం ఎప్పుడూ పర్ఫెక్ట్. వంట చేసే పాత్రలు హిమాలయ రహస్య సూత్రం. 7 పాత్రలను ఒకదానిపై ఒకటి పెడతారు. పైన ఉన్న పాత్రలో వండి, క్రింద ఉన్న పాత్రలో ఆలస్యంగా వండి, ఫలితం ఒకే రుచి. ఇది సాధారణంగా అసాధ్యం. ప్రసాదం రుచి ప్రతిరోజూ ఒకేలా. ఎవరు వండినా, ఏ సంవత్సరం అయినా రుచి ఎప్పుడూ ఒకేలా ఉంటుంది. దేవుని అనుగ్రహ శక్తి అని అంటారు. ఆలయ లోపలి గర్భగుడి అద్భుతాలు. గాలి లేకపోవడం. గర్భగుడిలో గాలి కదలిక ఉండదు. అక్కడ నిలబడి ఉన్న శ్వాసలో ఏ అసౌకర్యం రావడం లేదు. దీపాలు ఎప్పుడూ ఆరటం లేదు. పెద్ద పెద్ద తుపానులు వచ్చినా, అలలు పెద్దవి అయినా దీపాలు ఆరడం లేదు. జలాభిషేకం రహస్యం. విగ్రహాలకు చేసే జలాభిషేకం చాలాసేపు నిలకడగా ఉంటుంది. నీరు చెక్క విగ్రహం మీద పడ్డా అది పాడవదు. ఇది ప్రపంచంలో ఎక్కడా లేదు. నవకలేబర మహిమ. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జగన్నాథ స్వామికి కొత్త శరీరం ఇస్తారు. ఇది ప్రపంచంలో ఎక్కడా లేని పూజా పద్ధతి. రహస్య క్షణం. ఈ సమయంలో పురాతన విగ్రహాలను ఎన్నికైన పూజారులే స్పృశించగలరు. ఏ కెమెరా, ఏ వ్యక్తి ఎవరూ చూడరు. దారు విగ్రహాలను ఎలా ఎంచుతారు? ఒక పవిత్ర వేప చెట్టు అనేక గుర్తులతో ఉండాలి. శాస్త్రంలో ఉన్న 108 లక్షణాలు. అలాంటి చెట్టు ఒక్కసారే లభిస్తుంది. కొత్త శరీరాల శక్తి ప్రవేశం. పవిత్ర మంత్రోచ్చారణలతో ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. ఆ రాత్రి మొత్తం పూరి నగరం దివ్య శక్తితో కంపిస్తుంది. రథయాత్ర మహోత్సవం. జగన్నాథ స్వామి యొక్క అత్యంత ప్రసిద్ధ ఉత్సవం రథయాత్ర. ప్రపంచంలో అతిపెద్ద ఊరేగింపు. 3 రథాలు, 45 అడుగుల ఎత్తు, 4000 మంది లాగే బలం. రథం ఒక్కసారిగా ఆగిపోవడం. కొన్నిసార్లు రథం కదలదు. పూజారి వచ్చి ఒకే మాట చెబుతాడు, స్వామి, మీ ప్రయాణం ప్రారంభించు. అంతే, రథం కదులుతుంది. ఈ వేడుకలో లక్షలాది భక్తులు, అమెరికా నుండి ఆస్ట్రేలియా వరకు భక్తులు పాల్గొంటారు. వీటిని స్వర్గ రథాలు అంటారు. జగన్నాథ స్వామి రూపంలోని ఆధ్యాత్మికత. జగన్నాథుని కళ్ళు పెద్దగా ఎందుకు? ఆయన చేతులు ఎందుకు చిన్నగా? ఆయన దేహం ఎందుకు పూర్తి కాదు? ఇది 3 సారాంశాలు ఇస్తుంది. 1. దేవుడు ప్రతి భక్తిని ఎప్పుడూ కన్నులప్పగించి చూస్తాడు, అందుకే పెద్ద కళ్ళు. 2. అందరికీ ఆలింగనం చేసే దేవుడు, అందుకే విస్తరించిన చేతులు. 3. మన రూపమే దేవుని రూపం, పూర్తి.
అసంపూర్ణం. అన్నీ ఆయన సృష్టి. పూరి జగన్నాథ స్వామి ఆలయం ఆధ్యాత్మిక శక్తి, పురాణ సత్యాలు, ప్రకృతి అద్భుతాలు, శాస్త్రం అర్థం చేసుకోలేని రహస్యాలు, ఇవి అన్నీ కలిసిన ఒక దివ్య ప్రపంచం. ఇక్కడ అడుగు పెట్టిన వాళ్ళు ఎవరూ ఖాళీగా వెళ్తారని చరిత్ర లేదు. జగన్నాథ స్వామి ఆశీస్సులు మీ కుటుంబానికి, మీ జీవితానికి సర్వ మంగళాన్ని కట్టివ్వాలని కోరుకుంటూ జై జగన్నాథ.